Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో కమ్మనైన పండు మిర్చి నిల్వ పచ్చడండి. ఈ కరెక్ట్ అయిన కొలతలు తీసుకున్నారంటే సంవత్సరం రోజుల పాటు పండు మిర్చి పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా ఈ పండు మిర్చి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. రైస్కే కాదండి, ఇడ్లీ, దోశ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా చాలా బాగుంటుంది. మరి అయితే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పండు మిర్చి నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ పండు మిర్చి పచ్చడి కోసం పావు కేజీ పండు మిర్చి తీసుకున్నానండి. సాల్ట్ వాటర్లు వేసేసుకొని పండు మిర్చిని క్లీన్ చేసుకోవాలి. చూడండి, మిర్చినంతా ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని నార్మల్ వాటర్లో ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా పండు మిర్చిని సాల్ట్ వాటర్లో ఒకసారి, నార్మల్ వాటర్లో ఒకసారి వేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకుందాం. ఈ పండు మిర్చినంతా కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. చూడండి, తొడిమెల దగ్గర మిర్చి అంతా ఇలా కాటన్ క్లాత్తో తడేమి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న మిర్చినంతా అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. చూడండి, మిర్చి వెనకల వైపు విరిగిపోయింది కదా. ఇలాంటి మిర్చిని మనం వాటర్లో కడిగామంటే లోపలికి వాటర్ అంతా పోతుంది, పచ్చడి కూడా పాడవుతుంది. అందుకే ఈ మిర్చిని పక్కకు తీసేయాలి. కాటన్ క్లాత్తో తుడుచుకున్న తర్వాత మిర్చికంతా తొడిమెలను తీసేసుకోవాలి. పావు కేజీ పండు మిర్చికి 50 నుంచి 60 గ్రాముల చింతపండు పడుతుంది. కారం ఉన్న మిరపకాయలైతే 60 గ్రాముల చింతపండు తీసుకోవాలి. ఇవి పెద్దగా కారం లేవండి, అందుకే 50 గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. ఒక కమలా పండు సైజ్ అన్నమాట. చింతపండును కడగం కాబట్టి చింతపండులు ఏమైనా పుల్లలు, పిచ్చలు లాంటివి తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. సాల్ట్ కూడా 50 గ్రాములు తీసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకుంటున్నాను. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. పావు కేజీ పండు మిర్చికి 50 గ్రాముల చింతపండు, 50 గ్రాముల సాల్ట్ తీసుకున్నామంటే ఈ కొలతలు సరిగ్గా సరిపోతాయండి. ఇప్పుడు తొడిమెలు తీసి పెట్టుకున్న పండు మిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. మిర్చినంతా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మెంతులు ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసేసుకొని ఆవాలు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ పెట్టేసుకొని ఈ మిక్సీ జారు కొద్దిసేపు ఎండలో పెట్టామంటే ఏమైనా తడి ఉన్నా పోతుందండి. తడి లేకుండా చూసుకోవాలి మిక్సీ జార్ని. సాల్ట్ వేసేసుకొని చింతపండును కూడా వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక పెద్ద వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పండు మిర్చిని సగం వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. అన్నీ ఒకేసారి పట్టవు కదండి. మిగిలిన సగం కూడా పండు మిర్చిని వేసేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని వేసేసుకొని కలిపేసుకొని ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడిని తీసుకొని పోపును పెట్టుకొని వాడుకోవచ్చు. పచ్చడి కొంచెమే కాబట్టి మొత్తానికి పోపు పెట్టేస్తున్నాను. పండు మిర్చి పచ్చడికి నేను ఇక్కడ పల్లి నూనె వాడుతున్నానండి. మీరు నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. పావు కేజీ పండు మిర్చికి 150 ml oil అయితే సరిపోతుంది. కప్పు మెజర్మెంట్తో అయితే ముప్పావు కప్పు ఆయిల్ తీసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగబేడలు వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకుందాం. చూడండి, పప్పులు ఇలా ఎర్రగా వేగాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి వేసేసుకొని ఒక 2-3 ఎండుమిర్చిని కూడా తుంచేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగును కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఆ వేడికే ఇవన్నీ కూడా వేగిపోతాయండి. ఇలా వేయించేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న పండుమిర్చి పచ్చడినంతా వేసేసుకుందాం. ఆయిల్లో పచ్చడి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, పచ్చడిలో ఆయిల్ అంతా బాగా ఇంకిపోయింది కదా. మీరు కావాలంటే ఆయిల్ ఇంకా కొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చు. అంతేనండి, కమ్మనైన పండు మిర్చి పచ్చడి మనకు రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఏదైనా గాజు బాటిల్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం రోజుల పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఈ పచ్చడి చేసిన రోజు కంటే 2-3 రోజుల పాటు ఊరిన తర్వాత ఇంకా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. రైస్కే కాదు, ఎన్ని రకాల టిఫిన్స్కైనా ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈ పచ్చడిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూశారు కదండి, ఈ పండు మిర్చి పచ్చడిని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.